మీట్కి వచ్చిన అందరికీ నా ధన్యవాదాలు. ఫస్ట్ టైం నేను కూడా ఒక మీట్కి, యాక్చువల్లీ గుంటూరులో ప్రీవియస్ ఒక చిన్న మీట్ కండక్ట్ చేశాను. అది చాలా 15 మెంబర్స్ అలా తీసుకొని కండక్ట్ చేయడం జరిగింది. సో ఇంతమంది పీపుల్ తోటి ఫస్ట్ టైం ఒక మీట్ గుంటూరులో కండక్ట్ చేస్తున్న దానికి నేను అటెండ్ అవ్వటం, ప్రీవియస్ జరిగిన మీట్స్, సో ఈ మీట్కి నేను అటెండ్ అవ్వటం. అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ధన్యవాదాలు చెప్పాల్సింది ఎవరికంటే, ఇంతమంది ఇంత పెద్ద కుటుంబాన్ని నాకు ఇచ్చిన జోగయ్య గారికి ధన్యవాదాలు చెప్పాలి. సో హరిరామ జోగయ్య గారికి చాలా ధన్యవాదాలండి. ఎక్కడెక్కడో ఉన్న మన వాళ్ళందరినీ ఒక్కటిగా చేయటానికి 86,000 మంది ఒక గ్రూప్లో వచ్చారు అంటే అదొక మహావృక్షం లాంటి గ్రూప్ కిందకి రావాలి అంటే చాలా కష్టపడాలి. చిన్న చిన్న ఆకులన్నీ ఒక చెట్టుకి రావాలి అంటే ఎంత టైం పడుతుందో, మేము అందరినీ యాడ్ చేస్తూ యాడ్ చేస్తూ ఈ వృక్షాన్ని పెంచడానికి కూడా అంతే టైం పడుతుంది. సో ఇందులో నాతో పాటు చాలామంది ఇచ్చేస్తున్నారు. సో అంటే మిగతా వాళ్ళు చేయట్లేదు అని కాదు, మీ అందరూ ఒక చోటికి రావడానికి కృషి చేస్తూ ఉన్నాం. అలా ఇక్కడ ఉన్న పెద్దలు కూడా మాలాంటి వాళ్ళందరికీ మంచి ఆదర్శంగా నిలుస్తూ మాకేదో మాకు చేతనైనంత మేము చేస్తూ ఉన్నాం. ఇంకొకటి చెప్పాలంటే కాపుల గురించి అండి, ఎక్కడో పోయిన రంగా గారి గురించి పదే పదే చెప్పుకున్నాం. ఆయన మహానుభావుడు, నేను కాదన్ను. అంతే దాన ధర్మాలు చేస్తూ ఇంకో మహానుభావుడు వచ్చారు. ఎందుకు ఊరికే ఆయననే తలుచుకుంటున్నాం? ఆయన బడుగు బలహీన వర్గాలకి ఎలా ప్రజానాయకుడో ఈయన కూడా బడుగు బలహీన వర్గాలకి అంతే ప్రజానాయకుడు. మన నాయకుడిని ఒక్క మన కాపు కులంతో ఆపాదించకండి. మన దగ్గర ఉన్నంతసేపు మన నాయకుడు, అక్కడికి వెళ్ళిన తర్వాత ఆయన ప్రజానాయకుడు. సో ఆయనకి ప్రతి చోట కూడా మనం ఉందాం, మనతో పాటు. ఓకే, మా కాపు నాయకుడు అని విమర్శించకుండా అందరి నాయకుడు మేము సపోర్ట్ చేస్తున్నాం. మా నుంచి ఒక నాయకుడు వచ్చాడు, ఇప్పటి వరకు మన నుంచి చాలా మంది నాయకులు వచ్చారు. జోగయ్య గారు ఒక్క అవినీతి రిమార్క్ లేని మనిషి అంటే జోగయ్య గారే. ఎవరున్నారు చెప్పండి? కమ్మలు, రాజాలు, ఎక్కడెక్కడో ఎవరెవరో వచ్చారు, చాలా మంది వచ్చారు. కానీ ఆయన మీద ఒక్క రిమార్క్ చూపించలేనంత రాజకీయం 86 సంవత్సరాల వయసు వరకు కూడా ఆయన చేశారు. అదే ఇదిగా పవన్ కళ్యాణ్ గారి మీద ఒక్క రిమార్క్ చూపించండి. ఆయన పర్సనల్ లైఫ్ తీసి పక్కన పెట్టి బయట ఆయన ఎవరికి అన్యాయం చేశారు అదొక్కటి చూపించండి. అలాంటి అవినీతి రిమార్క్ లేని నాయకుడు, అలాంటి నాయకత్వ పాలన మనకు కావాలి. దానికోసం ఫైట్ చేద్దాం ఫస్ట్. అండ్ ఇంకొకటి, మనం అందరూ యూనిటీగా ఉంటున్నాం. గ్రూప్లో ఎవ్వరికి ఏం కావాలన్నా కూడా ఒకరికొకరం సహాయం చేసుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన బిజినెస్లు అవి ఇవి అన్నిటిలోనూ ఫస్ట్ మనకి మనం చేసుకుందాం. ఇంట గెలిచి రచ్చ గెలుద్దామండి. నేను అడిగేది అదే, ఇంట గెలిచి రచ్చ గెలుద్దాం. ముందు మన పక్కనోడికి సహాయం చేసుకుందాం, తర్వాత బయటికి వెళ్దాం. ఎవరైనా సరే మన బిజినెస్లకు కానీ బ్లడ్ రిలేటెడ్ కానీ ప్లీజ్ సపోర్ట్ చేయండి మాకు. అండ్ ఇక్కడ ఇంతమంది ఉన్నారు, ప్లీజ్ దయచేసి మీ గ్రూప్లో ఉన్న మీ వాళ్ళ FB వాళ్ళు ఉన్న మన వాళ్ళందరినీ మాతో పాటు కలిసి కొంచెం గ్రూప్లోకి యాడ్ చేస్తూ ఉండండి. ఇంకా కొంచెం డెవలప్ అవుతూ ఉంటాం. నా ఈ ఉద్దేశం అయితే అదే, డెవలప్ అవుతూ ఉంటాం మనం. సో డెవలప్ అవటానికి ఇంకా ఏం చేయాలి అనే దానికి ఎవరే సలహా ఇచ్చినా తీసుకోవడానికి మేము రెడీగా ఉన్నాం. మీరు ఇక్కడైనా చెప్పొచ్చు, ఒక పోస్ట్ ద్వారా అయినా చెప్పొచ్చు, ఏదో ఒకటి చేసి రాజ్యాధికారం రాజ్యాధికారం అనేది కలగా కాదు, ఇలలో చూపించాలని నేను కోరుకుంటున్నానండి. ఒక కలగా మాత్రం మిగిలించకండి. ఈ జనరేషన్ తప్పితే రంగా గారు ఉన్నారు అని ఆయన ఎవరు మేము చూడలేదు, ఉన్నారు ఆయన మహానుభావుడు అని చెప్పుకున్నట్లు పవన్ కళ్యాణ్ గారు మహానుభావుడు అని చెప్పగానే ముఖ్యమంత్రి అని చెప్పేటట్లుగా కృషి చేద్దాం. ఆయన ఉన్నాడు, ఆయన ఒక మహానుభావుడు, పేద రైతులకు వచ్చేసాడు, మా వాళ్ళకి ఇచ్చేసాడు, ఇలా కాదు. ఒక ముఖ్యమంత్రి స్థానంలో ఒక కాపు నాయకుడు ఉన్నాడు, పవన్ కళ్యాణ్ గారు, ఇది మాత్రం చెప్పేటట్లుగా ముందుకెళ్దామండి. ఏం చేద్దామంటే అది చేద్దాం. ఎక్కడ వరకు జోగయ్య గారు ఇచ్చిన ఆదేశాలు పట్టుకొని ఆయన ఎలా నడిపిస్తే అలా నడవాలనుకుంటున్నాను. ఎందుకంటే ఆయన మన కుటుంబ పెద్ద. సో ఆయన ఏం చెప్తే దానికి మనం ముందుకెళ్దాం. బ్లైండ్గా వెళ్ళిపోతాను నేను. నేనైతే ఒకటే చెప్తున్నా, జోగయ్య గారు ఏది చెప్పినా బ్లైండ్గా ముందుకు వెళ్దామని వచ్చి కోరుకుంటున్నాను. ఎందుకంటే చాలా చాలా చోట్ల ఎక్కడ లేని ఒక దారుణమైన విషయం ఏంటంటే, రెడ్డి ఎన్ని గ్రూపులు లేవండి, ఒకటే గ్రూప్ వాళ్ళది. చౌదరీస్ ఎన్ని గ్రూపులు లేవు, ఒకటే గ్రూపు. మన కాపుల్లోనే నంబర్ ఆఫ్ గ్రూప్స్, అందరూ కలిసి ఒక చోటకి రావాలి. అన్ని గ్రూపులు వద్దండి, అంతా ఒకటే చోటకి రావాలని నేను కోరుకుంటున్నాను. ఎవరు ఎన్నెన్ని గ్రూపులు అయినా పెట్టొచ్చు, అందరూ కలిసి ఒకటే సపోర్ట్ చేయండి, కాపులు పైకి రావాలి. అది కాపు కాచేవాడు ఇచ్చేవాడు, చెయ్యి మన చెయ్యి పైన ఉండేటట్లు చూడాలన్నది నా కోరిక. అదొక్కటి మాత్రం ఏదో నాకు ఇదైనంతలో నేను చెప్తున్నాను. చెయ్యి ఇచ్చేవాడిది మన చెయ్యి అయినప్పుడు మనం ఎందుకంటే ఒకరి దగ్గర అడిగి తీసుకోవటం, మాకు ఇది చెయ్యండి అని అడగనక్కర్లేదు. ఇచ్చేవాడు చెయ్యి మనదైనప్పుడు వాడు పెడతాడు, ఖచ్చితంగా పెడతాడు, నలుగురితో కలిపి పెడతాడు. మాకొక్కడికే ఇది చేయండి ఇది చేయండి అని అడగొద్దు, చేస్తారు, ఖచ్చితంగా చేస్తారు. అందరూ చేసినట్లు ఆయనే చేస్తాడు, కానీ ఇంకొంచెం మెరుగ్గా చేస్తాడు. ఆ నమ్మకం నాకుంది, నాతో పాటు మన కాపు సంక్షేమ సేన మొత్తానికి ఉంది. కాబట్టి జనసేనకు వెన్నుముకగా నిలిచింది కాపు సంక్షేమ సేన అని నేను అంటున్నాను. మరి ఇంక అది ఎంతవరకు వెన్నుముకగా అంటే గెలిచేంత వరకు పడుతున్నారు, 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 ఆయన పడుతూ పడుతూ లేస్తున్నారు. సపోర్ట్ ఇద్దామండి, ఒక చెయ్యి కాపు సంక్షేమ సేన తరపు నుంచి ఒక చెయ్యి ఆయనకు అందిద్దాం, వెన్నుముకగా నించుందాం జనసేనకి. జై jenasena, జై కాపు సంక్షేమ సేన. Thank you so much.